అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
మరి స్వామివారు ఆరగించారులో పాల్గొంటారు. అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయండి స్వామి. ఓం స్వామియే.
శ్రీ ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, భక్తులు అందరూ చుట్టూగా వడ స్వీకరించండి. స్వామియే శరణమయ్య.
ప్రభువే, అన్నదాన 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 ప్రభువే.
ஒன்னாந்திருப்பாடி శరణం பொன்னையப்பா, நையனே பொன்னையப்பா. ரெண்டாம் திருப்படி శరణం பொன்னையப்பா, நையனே பொன்னையப்பா. మూడాం తిరుப்படி శరణం பொன்னையப்பா, నయ్యనే పొన్నయ్యప్ప.
ఎప్పుడో ఒకసారి చెప్తాను స్వామి, ఆడంటే.
నయన పొన్నయ్యప్ప. అయ్యట్టాం నిరుపడి నయన పొన్నయ్యప్ప. ஒன்பதாம் திருப்படி சரணம் பொன்னையப்பா. நயன பொன்னம் பொன்னையப்பா. நயன பொன்னையப்பா. ஐயப்பா. நயன பொன்னையப்பா. 13 திருப்படி சரண பொன்னையப்பா. 14 திருப்படி சரణ பொன்னையப்பா. 15 திருப்படி சரణ பொன்னையப்பா. நயன பொன்னையப்பா. 16 திருப்படி சரణ பொன்னையப்பா. நயன பொன்னையப்பா. 17 திருப்படி சரణ பொன்னையப்பா. நயன பொன்னையப்பா.
పూజ కూడా జరిగింది. ఒక 2 నిమిషాల్లో మన కార్యక్రమం ముందుకు. రండి స్వామి. స్వామి ఇక్కడ వాళ్ళు అందరూ ఇటు వాళ్ళు అటు వాళ్ళు అక్కడికి వెళ్ళి
திருப்படி திருப்படி சரண பொன்னையப்பா. ஸ்ரீ சுவாமி ஹரிஹர சுதனே ஓ சுவாமி.
చెప్పండి, వాళ్ళకి అర్థం ఎందుకు? మధ్యలో కూర్చోండి మీరు. స్వామి రండి. ఈరోజు దాతలు ఎవరైతే వచ్చారో వారికి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా స్వామివారి శీఘ్రమే నెరవేర్చాలని మీరు నిండు మనసుతోటి ఆశీర్వచనం స్వామి. రండి స్వామి, ఇక్కడ నుంచి అక్కడ అప్పుడే చేయకండి.
మా పక్క కూర్చోండి, లేదా మాతలందరూ పక్క కూర్చోండి. మా మాతలగాల అక్కడ పక్క కూర్చోండి.
అక్కడ ఉన్నా చూడండి అమ్మవారి దగ్గర.
ఆకులు ఆకులేయండి, ఈ లైన్ ఆకులేయండి. ఆర్కే స్వామి వెళ్ళు స్పీడ్గా, గ్లాసులు వస్తాయిలే.
స్వామి శరణం, స్వామి శరణం. ఇప్పుడు ఆరోగ్యం.
ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి పక్క ఆకలేసేయండి స్పీడ్గా.
ఈ స్వామి ఎవరు చిలక ఓ స్వామి, ఓ స్వామి.
స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, భక్తులందరూ తృప్తిగా భిక్ష సేకరించండి. స్వామియే శరణమయ్యప్ప.